విక్టరీ వెంకటేష్ గారు అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో చేసిన సంక్రాంతికి వస్తున్న మూవీ ఈ సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ని కామెడీ జోనర్లో, ఫ్యామిలీ జోనర్లో, యాక్షన్ జోనర్లో, ఇంకా ఆల్ ఓవర్సీస్లో సినిమా మామూలు కాదు భయ, అరాచకాన్ని సృష్టించేసింది. సో ఈ మూవీ గురించి చెప్పాలంటే బుక్ my షోలో అత్యధికంగా 350K tickets book చేశారు. సో ఈ మధ్యకాలంలో ఇటువంటి టికెట్ బుకింగ్స్ ఎక్కడ లేవు భయ్య. సో మ్యాక్సిమం ఈ సినిమా కలెక్షన్స్ డే 7 గురించి మాట్లాడుకోవాలి. ఇంకా దాదాపుగా వచ్చేసి ఈ సినిమా రన్ టైమింగ్ గురించి మాట్లాడుకోవాలి. ఇంకా దాదాపు వచ్చి అనిల్ రావిపూడి గారి comedy timings, script designing, so ఇలా మాట్లాడుకుంటే చాలా ఉన్నాయి. సో ఈరోజు మ్యాటర్ మొత్తానికి అయితే 1 వీక్ కంప్లీట్ చేసుకుంటున్నా, సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీలో 1 వీక్ కంప్లీట్ అయినప్పటికీ కూడా చాలా వరకు అయితే ఎక్కడ కూడా కలెక్షన్ తగ్గట్లేదు, అదే ఫామ్లోనే ఉంది, ఎనర్జెటిక్గా కలెక్ట్ చేస్తుంది. సో బాక్స్ ఆఫీస్ని మాత్రం బద్దలు కొట్టేస్తుంది. ఇంకా రీసెంట్గా అనిల్ రావిపూడి గారు చాలా వరకు అయితే యూఎస్ఏలో మార్కెట్లో 2.4, 2.5 మిలియన్స్ గ్రాస్ అయితే కలెక్ట్ చేస్తుంది. రోజు రోజుకి ఈ గ్రాస్ పెరుగుతూనే పోతుంది. సో ఇలా చూసుకుంటే ఈ సినిమాకు ఎక్కడ కూడా కలెక్షన్ తగ్గట్లేదు. సో తెలుగు ఆడియన్స్ చూశారంటే ఒకటి, కానీ అమెరికా, యూకే ఇలా చాలా వరకు సైడ్లు అయితే చూస్తున్నారు కదా, సో అక్కడ కూడా తెలుగు ఆడియన్స్ ఉంటారు, ఈ సినిమాని ఆదరిస్తూ ఉంటారు. సో అదే మనకు ప్లస్ పాయింట్ అయిపోతుంది. చాలా వరకు అయితే దీన్ని బట్టి అర్థమవుతుంది తెలుగు వాళ్ళు చాలా వరకు అయితే యూకే అండ్ యూఎస్ఏ, ఆస్ట్రేలియాస్లో ఉన్నారు కదా, సో వాళ్ళకి ఈ సినిమా చాలా బాగా నచ్చిందని చెప్పాల్సిందే. సో అందుకే ఈ సినిమా ఇంత భారీ హిట్ అవుతుంది. ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా కలెక్షన్స్ వర్షం కురిపిస్తుంది. ఒక వర్షం కాదు భయ్య, కుంభవర్షం అని చెప్పాలి, సునామీ అని చెప్పాలి. ఇలా చెప్పకుండా పోతే కలెక్షన్ల మామూలు కాదు, ఆ రాజకాలి వల్ల కలెక్షన్లు ఏం పక్కన పెట్టేస్తే సినిమా ఎగ్జిక్యూట్ చేయడం విధానం మామూలు ఉంది. 200 కోట్లు అంటే మామూలు విషయం కాదు. జస్ట్ ఇది గ్రాస్ భయ, షేర్ అయితే 100 క్రోర్స్ వచ్చేసింది. సో 121 క్రోర్స్ ఇలా చాలా వరకు వచ్చేస్తున్నాయి. సో ఏదేమైనప్పటికీ ఈ సినిమాకి మాత్రం ప్లస్ పాయింట్ అయ్యేది అనిల్ రావిపూడి గారి స్క్రీన్ ప్లే, ఇంకా విక్టరీ వెంకటేష్ గారి స్క్రీన్ ప్రజెంటేషన్, యాక్షన్, థ్రిల్లింగ్, ఇంకా చెప్పాలంటే కామెడీ. ఈ మూవీస్లో సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయిపోయింది. బుల్రాజ్ కామెడీ అయితే అదర కొట్టేశాడు. ఈ సంక్రాంతికి సరైన సినిమా అని చెప్పాల్సిందే. దిల్ రాజు గారికి ఇంకా భారీ లాభాలు తెచ్చిపెట్టిన సినిమా ఈ సినిమా అని చెప్పాలి. ఇప్పటివరకు నష్టాల్లో ఉన్న సినిమాలను చూసాం కానీ లాభాలు తెచ్చిపెట్టిన సినిమాకు ఇదే ఫస్ట్ అని చెప్పాల్సిందే. దిల్ రాజు గారికి ఇంతవరకు ఫ్లాపులు పడ్డాయి. ఫస్ట్ టైం సంక్రాంతికి వస్తున్న సినిమాతో హిట్ పడింది. ఈ హిట్తో భారీ హిట్ అంటే చెప్పాల్సిందే. సెలబ్రేషన్స్ మాత్రం మామూలు కాదు, అరాచకం అని చెప్పాలి. ఇప్పటికే ఈ సినిమా కలెక్షన్స్ వేరే లెవెల్ వస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా తగ్గట్లేదు. కలెక్షన్స్ మాత్రం వీరబాదుడు మామూలుగా దుమ్ము లేపేస్తున్నాయి. సో అదేవిధంగా ఇక రీసెంట్ టైంలో IT దాడులు జరిగాయి. సంక్రాంతికి వస్తున్న సినిమా హీరో వెంకటేష్ వెంకటేష్ అనేటువంటి దిల్ రాజు గారి ఇంటి పక్కన దాడులు జరుగుతున్నాయి. సో ఇదే కంటిన్యూ అయితే ఇంకా IT దాడిలో మెయిన్ రీజన్ దిల్ రాజు గారు కదా. మీరేమనుకుంటారు? కామెంట్ బాక్స్లో.